Hello everyone, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ వంతు సపోర్ట్గా ఈ వీడియోని లైక్ చేయండి. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. ఈ రోజు మనం మెగాస్టార్ చిరంజీవి, నరసింహం బాలకృష్ణ గారు వీళ్ళ ఫిఫ్టీయత్ ఫిలిమ్స్ ఏంటి, వీళ్ళలో ఎవరికి ఫిఫ్టీయత్ ఫిలిం బిగ్గెస్ట్ సక్సెస్ని సాధించిందో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా మెగాస్టార్ చిరంజీవి గారి కెరీర్లో యాభైవ సినిమా బంధాలు అనుబంధాలు. నైన్టీన్ ఎయిటీ టూలో రిలీజ్ అయినటువంటి ఈ ఫిలిం నైన్టీన్ సెవెంటీ సెవెన్లో రిలీజ్ అయినటువంటి ఒక తమిళ సినిమాకి ఒఫీషియల్ తెలుగు రీమేక్. ఈ cinema senior legendary actor Sobhan Babu గారు అండ్ చిరంజీవి గారుల మల్టీ స్టారర్ ఫిలింగా తెరకెక్కి ఆడియన్స్ ముందుకొచ్చింది. ఈ సినిమాలోని చిరంజీవి గారు ఒక పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్లో నటించడం అనేది జరిగింది. ఈ సినిమా కన్నడలో కూడా రీమేక్ అయింది. డైరెక్టర్ హెచ్ఆర్ భార్గవ్ డైరెక్షన్లో తెరకెక్కినటువంటి ఈ ఫిలింకి స్టోరీ అనేది సీతారాం అందించడం జరిగింది. కేవి మహదేవన్ గారు సంగీతం అందించినటువంటి ఈ సినిమా నైన్టీన్ ఎయిటీ టూ ఇయర్లో ఆడియన్స్ ముందుకు వచ్చింది. ఈ సినిమా చిరంజీవి గారి కెరీర్లో ఆయనకి యాభైవ సినిమాగా రిలీజ్ అయింది. ఆయన కెరీర్లో మైల్ స్టోన్ అయినటువంటి ఫిఫ్టీయత్ ఫిలిం అయినటువంటి ఈ బంధాలు అనుబంధాలు సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర డీసెంట్ హిట్గా నిలిచిందే తప్ప పెద్ద విజయాన్ని సాధించలేదు. అలా ఈ బంధాలు అనుబంధాలు సినిమా మెగాస్టార్ చిరంజీవి గారి కెరీర్లో యాభైవ సినిమాగా నిలవగా బాక్స్ ఆఫీస్ దగ్గర కేవలం డీసెంట్ సక్సెస్ని అందుకొని పర్వాలేదనిపించుకుంది. శోభన్ బాబు గారు అండ్ చిరంజీవి గారి కాంబినేషన్లో వచ్చినటువంటి మూడో సినిమాగా నిలిచింది ఈ ఫిలిం. మరి ఈ సినిమాపై మీ ఒపీనియన్ని కింద కామెంట్ చేయండి. ఇక నటసింహం బాలకృష్ణ గారి కెరీర్లో యాభైవ సినిమాగా ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి ఫిలిం నైన్టీన్ నైన్టీలో రిలీజ్ అయినటువంటి రొమాంటిక్ కామెడీ ఫిలిం అయినటువంటి నారీ నారీ నడుమ మురారి సినిమా. ఈ టైటిల్ని ఇంగ్లీష్లో Lord Krishna in between two ladies అనే టైటిల్గా కూడా ప్రొనౌన్స్ చేయొచ్చు. ఏ కోదండరామిరెడ్డి గారు స్క్రీన్ ప్లే అండ్ డైరెక్షన్ వహించినటువంటి ఈ సినిమాకి తనికెళ్ల భరణి గారు, జి సత్యమూర్తి గారు అండ్ వినాయక్ శర్మల గారు స్టోరీ అండ్ డైలాగ్స్ అందించడం అనేది జరిగింది. యువచిత్ర ఆర్ట్స్ ఈ సినిమాకి స్టోరీని అందించారు. యువచిత్ర ఆర్ట్స్ బ్యానర్లో కె మురారి గారు ఈ సినిమాని భారీగా నిర్మించడం అనేది జరిగింది. ఈ సినిమాలోని బాలకృష్ణ గారికి శోభన అండ్ నిరోష హీరోయిన్స్గా నటించడం అనేది జరిగింది. అజయన్ విన్సెంట్ ఈ సినిమాకి సినిమాటోగ్రఫీ అందించగా ఎడిటర్ గౌతమ్ రాజు ఈ సినిమాని ఎడిట్ చేశారు. కేవి మహదేవన్ సంగీతం అందించినటువంటి ఈ సినిమా నూట ముప్పై ఎనిమిది నిమిషాల లెంత్తో ఏప్రిల్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల తొంభైన ఆడియన్స్ ముందుకు వచ్చింది. బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ డూపర్ హిట్ గా నిలిచినటువంటి ఈ ఫిలిం బాలకృష్ణ గారి కెరీర్లో యాభైవ సినిమాగా అండ్ మైల్ స్టోన్ సినిమా అయినటువంటి యాభైవ సినిమా బాలకృష్ణ గారి కెరీర్లో సూపర్ డూపర్ హిట్ గా నిలిచి సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఈ సినిమాలోని సాంగ్స్ కూడా చాలా పాపులర్ అయ్యాయి. ఇక బాలకృష్ణ గారి కెరీర్లో ఉన్నటువంటి రొమాంటిక్ కామెడీ ఎంటర్టైనింగ్ మూవీస్లో ఈ ఫిలిం ఎప్పుడూ కూడా టాప్లో ఉంటుందనే చెప్పాలి. ఆయన ఫ్యాన్స్కి కూడా చాలా మందికి ఈ సినిమా ఫేవరెట్. ఏ కోదండరామరెడ్డి గారు అండ్ బాలకృష్ణల కాంబినేషన్లో వచ్చినటువంటి ఈ సినిమా వాళ్ళిద్దరి కాంబోలో తెరకెక్కినటువంటి సూపర్ హిట్గా నిలిచింది ఈ ఫిలిం. ఈ విధంగా నటసింహం బాలకృష్ణ గారి కెరీర్లో యాభైవ సినిమా అయినటువంటి ఈ నారీ నారీ నడుమ మురారి సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్ గా నిలిచి యాభైవ సినిమాతో సూపర్ హిట్ అందుకున్నటువంటి హీరోగా బాలకృష్ణ గారు ఒక రికార్డ్ని క్రియేట్ చేశారు ఈ సినిమాతో. ఫాస్టెస్ట్ ఫిఫ్టీయత్ ఫిలిమ్స్ కంప్లీట్ చేసినటువంటి హీరోగా మెగాస్టార్ చిరంజీవి గారు రికార్డ్ క్రియేట్ చేయడం అనేది జరిగింది. ఇక మెగాస్టార్ చిరంజీవి గారి తర్వాత అత్యంత వేగంగా యాభై సినిమాలు కంప్లీట్ చేసినటువంటి హీరోగా బాలకృష్ణ గారు నిలిచారు. వీటిల్లో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో అండ్ వీటిపై మీ ఒపీనియన్ని కింద కామెంట్ చేయండి.